నమస్తే అండి, నేను రజాక్. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడట్లేదు ఏంటి, ఏం జరిగింది, ఏం కథ, ఏంటి, ఇలా రకరకాలన్నమాట క్వశ్చన్లు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారికి నాకు మధ్య అయితే ఏం జరగల. ఏమంటే కొంతమంది కార్యకర్తలు అడిగినారు, సో కేడర్ అడుగుతున్నారు, సమా సభలో సమావేశాలు ఏర్పాటు చేయండి అని చెప్పేసి నేను కూడా క్వశ్చన్ చేసిన అనమాట. కొంతమంది ఇబ్బంది పడినారు, ఆ తర్వాత నన్ను ఏదో టార్గెట్ చేసిన, అదంతా సెకండ్ అదంతా వదిలేద్దాం. అయితే ఏంటంటే ఆయన గురించి మాట్లాడట్లేదు అంటే ఆయన మీద కోపమా అని చెప్పేసి ఇంకా రకరకాలుగా అడుగుతున్నారు. ఒకటైతే చెప్తాను, నాకెందుకు కోపం ఉంటుంది, కానీ ఏంటంటే కంటెంట్ అనమాట. సో మనకి కాంటెంట్ ఉంటే కనుక మనం మాట్లాడవచ్చు. ఇప్పుడు మీరు చూడండి, గత నాలుగైదు రోజుల ఇష్యూస్ మీరు చూస్తే కనుక కొమ్మినేని శ్రీనివాసరావు సాక్షి ఛానల్కి సంబంధించి డిబేట్, ఇంకా ఆ తర్వాత ఇప్పుడు మన తల్లికి వందనంకి సంబంధించి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి పథకాలకు సంబంధించి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఢిల్లీకి వెళ్ళిన దానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా విమానం కూలిపోయిన దానికి సంబంధించి ఈ కంటెంట్ నడుస్తుంది తప్ప ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ గారు అనే పేరు మీకు మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కూడా ఎక్కడ కూడా కనిపించదు. ఎందుకు కనిపించట్లేదు? ఎందుకంటే ఆయన లేదు, సబ్జెక్ట్ లేదు. ఆయన ఇప్పుడు సినిమాలు చేస్తున్నారు, అదేవిధంగా వేరే సినిమాలకి షూటింగ్స్కి వేరే కంట్రీస్ వెళ్తున్నట్టున్నారు, అదేవిధంగా ఆయన సినిమా త్వరలో రిలీజ్ కాబోతుంది, ఇలా రకరకాలైతే ఉన్నాయన్నమాట. కాబట్టి అర్థం చేసుకోండి. ఎందుకు చెప్పను, ఏ నాకేమో ఆయన మీద కోపమా, ద్వేషమా, నేను ఎప్పుడైనా ఆయన్ని బూతులు తిట్టినానా, లేకపోతే దుర్భాషలు అన్నానా, నాకెందుకు కోపం ఉంటుంది ఎవరి మీద అంటే కొన్ని చర్యలు తీసుకున్నప్పుడు నచ్చలేదని నచ్చలేదని ఓపెన్గా చెప్తా. దాచుకోవడానికి ఇక్కడైతే ఏముంది, నచ్చలేదండి ఇదని చెప్తా. సో కొంతమంది అప్పటికప్పుడు కోపపడతారు, ఆ తర్వాత నేనేంటో తెలుసు కాబట్టి అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఈ పంచాయతీ ఈ రోజు నుంచి కాదు కదా, మనం ఎప్పటి నుంచి రెండు వేల పదహారు పదిహేను నుంచి నడుస్తానే వ్యవహారం. కాబట్టి మంచి చెడు అన్న తర్వాత మనం మాట్లాడతాం కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో అఫెండ్ అయినా, కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం బాధ వేసిన విషయం ఏంటంటే కాంటెంట్ మన చేతిలో ఉంటే కనుక మనం మాట్లాడవచ్చు. ఇప్పుడు మీరు చూడండి, గత వారం రోజులు లేదు పది రోజులు పదిహేను ఇరవై రోజులుగా మీరు చూడండి వార్తలు ఎక్కడ వచ్చినాయో సోషల్ మీడియాలో జనసేన పార్టీ రిలేటెడ్ కాంటెంట్. ఇది చేసినారు ఎమ్మెల్యేలు, ఇది చేసినారు మంత్రులు, ఇది చేసినారు పవన్ కళ్యాణ్ గారు, ఇది చేసినారు మెయిన్ ఎమ్మెల్యేలే మంత్రులు పక్కన పడేస్తే పవన్ కళ్యాణ్ గారి గురించి వార్త రావాలి కదా. ఇది చేసినారు పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ ఈ దీనిలో పాల్గొన్నారు. ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నారు, తల్లికి వందనం కార్యక్రమం సవాళ్ళు విసిరినాడు, ఏకంగా వైసీపీ వాళ్ళని గట్టిగా టార్గెట్ చేసినాడు. నా దగ్గరికి డబ్బులు రెండు వేల రూపాయలు నా జేబులో పడుతుందని చెప్పేసి ఎవడైతే టార్గెట్ చేసినాడో సో వాళ్ళందరినీ కూడా నేను లీగల్గా ఫైట్ చేస్తానని సెన్సేషనల్ స్టేట్మెంట్స్ ఇచ్చినారు. తర్వాత వైసీపీ మన టీడీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ బయటకు వచ్చి వైసీపీ పార్టీని ఒక ఆట ఆడుకున్నారు. అర్థమైందా? ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే కనుక ఆయన డెవలప్మెంట్స్ విషయంలో మీకు తెలియదు, నేను తర్వాత వీడియోలు చేస్తాను. అమరావతిలో అదేవిధంగా వైజాగ్లో జరుగుతున్న రాయలసీమ ప్రాంతాల్లో జరుగుతున్న డెవలప్మెంట్ చూస్తే కనుక పీక్ లెవెల్ అది.
దాని గురించి. సో ఇలా వాళ్ళ గురించి మాట్లాడడానికి కావాల్సిన సబ్జెక్ట్ అయితే ఉంది. అలాగే పేర్ని నాని గారు, రోజారెడ్డి గారు, అడ్డుగోలు మాటలు అంబటి రాంబాబు గారు, ఇలా వీళ్ళు మాట్లాడిందని కౌంటర్ ఇవ్వచ్చు. జనసేన పార్టీ రిలేటెడ్ చేయడానికి ఇది ఏమైనా ఎలక్షన్స్కి ముందు అయితే వాళ్ళు వచ్చి తిడుతున్నారు, వీళ్ళు వచ్చి తిడుతున్నారు అనొచ్చు. అసలుకి వైసీపీ పార్టీ నుంచి పట్టించుకునే వాళ్ళు కూడా లేరు కదా. వైసీపీ పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తే వాళ్ళకి ఎక్కడ ఆల్రెడీ దెబ్బ పడిపోయింది, ఇంకెక్కడ దెబ్బ పడింది అని చెప్పేసి వాళ్ళు సైలెంట్ అయినారు. పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు కూడా టార్గెట్ చేయట్లేదు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ఎదుటోడు తిడతాడో అప్పుడు మాత్రమే రైజ్ అవుతుంది వాయిస్ అనేది. ఎదుటోడు తిట్టకపోతే ఎందుకు వాయిస్ రైజ్ అవుతుంది? పవన్ కళ్యాణ్ గారి విషయంలో వైసీపీ పార్టీ నాయకులంతా సైలెంట్ అయిపోయినారు, కామ్గా కూర్చున్నారు. ఈయన గెలుక్కుంటే లేని పెంతాల పోటు నాకెందుకని. ఎందుకంటే దానివల్ల చాలామంది కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ భయంకరంగా నష్టపోతున్నారు. ఆయన ఎంత టచ్ చేయకుండా ఉంటే అంత మంచిదని వాళ్ళు ఫిక్స్ అయినారు. చివరాఖరి వైసీపీ పార్టీ కూడా మేము పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేయొద్దనే రేంజ్లో నడుస్తుంది. వీళ్ళ అటాక్ అంతా నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారి మీద, టీడీపీ పార్టీ మీద, జనసేన పార్టీ మీద కానీ, ఎమ్మెల్యేలు కానీ, మాజీ మంత్రుల మీద కానీ, లేదంటే మరొకరి మీద కానీ చేయట్లేదు. ఎలా వస్తుంది? సో వైసీపీ పార్టీ కూడా పవన్ కళ్యాణ్ గారి విషయంలో వెనకడుగేస్తుంది. కాబట్టి పెద్ద కంటెంట్ మీకు ఎక్కడ ఏమి దొరకదు, మీరు ఎతికినా సరే. ఆయన సినిమాలు వచ్చేదానికి సంబంధించి మనం వీడియోలు చేయాలి ఇంకా, అంతే తప్ప మరొకటి అయితే ఏమీ లేదు. మీరు కంగారు పడకండి, మీరేం బాధపడకండి. అక్కడ మిగిలిందంతా కూడా ఏం మీరు అనుకున్నంత అయితే అక్కడ ఏం నడవట్లేదు, అంతేం లేదు.